ఎనలేని ఆనందం, విశాఖ పశ్చిమాన జరుగుతున్న యుద్ధం, వైసీపీ జెండా బట్టి ఎవ్వరను సిద్ధం. అర్ధరాత్రిరొచ్చి కష్టమన్నా గాని ఆగకుండా వస్తాడు నేనున్నానాని. గనగారినోళ్ళ మీద చెయ్యి పడ్డది అంటే సింహగిరి నరసింహుడై వస్తాడు అంతే. గసగస వనకాల చూస్తే ఉర్రకాల, ఆనందన్నున్నాడు నిరుపేదల వెనకాల. చీకటి చెదరాల బతుకులు వెలుగాల, ఆనందన్నో గెలుపు రాతలు మారాలా. పొటెత్తి కదిలింది, పొటెత్తి కదిలిందే, పొటెత్తి కదిలిందిర పశ్చిమ జనసంద్రం. ఆనందన్నొస్తే ఎనలేని ఆనందం, విశాఖ పశ్చిమాన జరుగుతున్న యుద్ధం, వైసీపీ జెండా బట్టి ఎవ్వరను సిద్ధం. తులసిరావు కడుపులోన పుట్టినవాడు, తులసి వనం లాంటి గుణం కలిగినవాడు, మాటిస్తే ప్రాణమైన పోని తప్పడు చూడు, తెగించి దేనికైనా గాని నిలబడుతాడు. ఇల్లే లేనోళ్ళ బాధే తీరాలా, ఆనందన్నో గెలుపుత కల నిజమవ్వాలా, చదువుత ప్రతి ఇల్లు వెలిగే పోవాలా, ఆనందన్నో గెలిపే జాబై రావాలా. పొటెత్తి కదిలింది, పొటెత్తి కదిలిందే.
ఈరోజు మరి ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో 58వ వార్డులో మేము పర్యటిస్తున్నాం అండి. Booth number 102 and 105. Last time almost మంచి మెజారిటీతో టీడీపీని ఇక్కడ గెలిపించడం జరిగింది. కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో కూడా మరి ఎవరు కూడా ఇక్కడ సరైన రెస్పాన్స్ లేదు. ఎమ్మెల్యే గారు కూడా ఎటువంటి పర్యటన చేయలేదు. వాళ్ళ బాధలు కూడా ఇప్పటికొచ్చి వినలేదు. సో చాలా చాలా సమస్యలు అన్నవి ఈ వార్డుల్లో కనిపిస్తున్నాయి. సో వాళ్ళందరూ కూడా మరి ఒకే మాట మీద ఈరోజు ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి ఒక అవకాశం ఇద్దాం, ఆనంద్ గారికి ఒక అవకాశం ఇద్దాం. ఎందుకంటే ఆయన ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, డెవలప్మెంట్ వైజ్ కానీ అలాగే సంక్షేమ పథకాలు కానీ. ఆయన స్వయంగా ఇంట్రెస్ట్ తీసుకొని ప్రజల్లోకి వస్తూ అందరినీ కలుస్తూ పెద్ద పెద్ద మీటింగ్స్ పెడుతూ అందరితో మాట్లాడుతూ ముందుకెళ్తున్నారు. ఇలాంటిది ఎప్పుడు కూడా మాకు జరగలేదండి. ఎలక్షన్ టైంలో కూడా ఏదో అభిమానంతో మేము ఓటు వేయడమే కానీ ఎవరు మమ్మల్ని వచ్చి ఓటు అడగలేదు ఎన్నాళ్ళును. మొట్టమొదటిసారి మరి ఈరోజు మీరు అందరూ కూడా వచ్చి ప్రతి ఇంటికి వచ్చి ఓటు అడుగుతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. తప్పకుండా మేము ఒక అవకాశం ఆనంద్ గారికి ఇస్తాం. మేము కూడా ఆనంద్ గారు చేసే ఈ సంక్షేమ పథకాలు కానీ డెవలప్మెంట్లో మాకు కూడా మరి అవకాశం ఇచ్చి మాకు కూడా మంచి డెవలప్మెంట్ చేయాలని చెప్పి కోరుతున్నామని చెప్పి ప్రతి గడపకి వెళ్ళినప్పుడు కూడా చాలామంది ఈ విషయం చెప్తున్నారు. ఇక్కడ మేజర్ సమస్యలు ఉన్నాయండి. ఈ సమస్యలన్నీ కూడా ఏంటంటే ఇక్కడంతా కూడా కొండ ప్రాంతం అవడం వల్ల ఎక్కువగా గెడ్లు వస్తూ ఉంటాయి. ఈ గెడ్లన్నీ కూడా మరి సరైన కన్స్ట్రక్షన్ లేక మరి ఇప్పుడు వరకు కూడా అవి ఇళ్ల మీదకి వచ్చేస్తున్నాయని చెప్పి ఒక కంప్లైంట్ అన్నది వస్తుంది. ఎన్నిసార్లు కూడా పాత ఎమ్మెల్యే గారికి చెప్పినా కూడా మరి ఈ సమస్య తీరలేదు. సో ఆల్రెడీ చాలా చోట్ల మరి ఆనంద్ గారు జగన్మోహన్ రెడ్డి గారు సహకారంతో, సీఎం గారి సహకారంతో మరి చాలా మట్టుకి రిటర్నింగ్ వాల్స్ కానీ గడ్డకి రిటర్నింగ్ వాల్స్ కానీ కట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఆనంద్ ఎలక్ట్ అయిన వెంటనే అవకాశం ఇస్తే ప్రజలు తప్పకుండా మరి ఈ సమస్యలన్నీ కూడా విత్ ఇన్ 2 ఇయర్స్లో ఈ సమస్యలన్నీ కూడా తీర్చినందుకు మాకు అవకాశం ఉంది. కాబట్టి ఒక అవకాశం ఆనంద్ గారికి అలాగే ఝాన్సీ గారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా ప్రజలు కోరుతున్నాను.